హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునేదండి ఈ రెసిపీ. పుట్నాల పప్పుతో బర్ఫీ అనేది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. అలాగే ఈ బర్ఫీ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బర్ఫీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కేజీ వరకు పుట్నాలు అనేవి తీసుకోవాలి. అలాగే కొబ్బరి చిప్పలో సగభాగం అనేది వెనక వైపు బ్రౌన్ కలర్ అనేది పీల్ చేసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక ముప్పావు కప్పు వరకు మనకి నువ్వులు అనేవి, తెల్ల నువ్వులు అనేవి ఈ విధంగా తీసుకోవాలి. అలాగే ముప్పావు కేజీ వరకు షుగర్ అనేది కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక 10 ఇలాచీ అనేది కూడా తీసుకొని ఒక చిన్న మిక్సీ జార్లో
ఈ విధంగా యాడ్
యాడ్ చేసుకొని అందులోకి ఒక 4-5 స్పూన్లు షుగర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా షుగర్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల మనం ఈ ఇలాచీ పౌడర్ అనేది చాలా ఫైన్ పౌడర్ లాగా అవుతుంది. అలాగే మనం స్టవ్ మీద బాండీ పెట్టి పుట్నాలు అనేవి కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పుట్నాల పప్పు అనేది చాలా టేస్టీగాను అలాగే చాలా బాగుంటుంది. అలాగే మనం మిల్లు నుంచి తీసుకొచ్చినట్టుగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా పుట్నాల్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఎటువంటి బర్ఫీ స్మెల్ రాకుండా అలాగే ఎంతో టేస్టీగాను చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ బర్ఫీని మీరు
అంటే తప్పకుండా
నేను చూపించిన విధంగానే వస్తుందన్నమాట. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పుట్నాల పప్పు అనేది ఫ్రై చేసుకోవాలండి. మినిమం 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పుట్నాల పప్పుని ఒక్కసారిగా మొత్తంగా యాడ్ చేయకుండా తీసుకున్న హాఫ్ కేజీలో కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పుట్నాలన్నింటినీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకొకటి, మీరు ఈ పుట్నాలు ఫ్రై చేసేటప్పుడు తప్పకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పుట్నాలు అనేవి బాగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్గాను అలాగే చాలా బాగుంటాయి. ఈ విధంగా అదే బాండీలోకి మనం ఒక కప్పు వరకు నువ్వులు అనేవి చూపించాం కదా, ఆ నువ్వులు అనేవి కూడా యాడ్ చేసి వాటిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు, అలాగే నువ్వులు పొట్ట అంటారు కదండి, ఆ పొట్ట ఉబ్బేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట నువ్వుల్ని. అప్పుడే మన బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మిక్సీలో మనం ముందుగానే ఇలాచీ పొడి అనేది యాడ్ చేసుకొని దాన్ని తయారు చేసుకున్న అదనేది ఒక వెడల్పాటి గిన్నెలోకి యాడ్ చేసి, అలాగే పుట్నాలన్నిటిని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్సీ పట్టాలన్నమాట. ఈ విధంగా పుట్నాలన్నిటినీ మెత్తని ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. అలా అని కొంచెం బరగ్గా పట్టుకోవడం వల్ల బర్ఫీ ఎంత స్మూత్గానో అలాగే తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు. ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలన్నమాట.
మనం ముందుగానే యాడ్ చేసి పెట్టుకున్నాం కదండి ఇలాచీ అను షుగర్ యాడ్ చేసిన పొడి. అలాగే ఇప్పుడు మనం పుట్నాల పొడిని కూడా ఇదే విధంగా అదే బౌల్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పుట్నాలన్నిటిని పొడిని మెత్తగా ఈ పౌడర్ని ఈ విధంగా తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం తీసుకున్న కొబ్బరిని అనేది యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. కొబ్బరి అనేది ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల బర్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక షుగర్ పొడిని అలాగే పుట్నాల పొడిని యాడ్ చేసాం కదండి ఒక పెద్ద గిన్నెలోకి, అదనేది ఒక గరిటె సహాయంతో మొత్తంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి ఇలాచీ ఫ్లేవర్ అనేది ఈ పుట్నాల పప్పు పొడికంతా పడుతుంది. అప్పుడు మనం బర్ఫీ చేసేటప్పుడు చాలా టేస్టీగాను చాలా బాగుంటుందండి తింటున్నప్పుడు. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి అనేది యాడ్ చేసుకొని మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొబ్బరి అనేది ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా అని కొబ్బరిని యాడ్ చేశాక మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల కొబ్బరి అనేది డ్రై అయిపోతుంది. అలా అని కొంచెం కలర్ కూడా షేడ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ కొబ్బరిని ఇలా ఫ్రై చేసి పెట్టుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా పట్టేసింది. ఇప్పుడు ఈ విధంగా ఒక పెద్ద వెడల్పాటి కడాయి తీసుకొని అందులోకి మనం షుగర్ అనేది చూపించాం కదా, 3/4 కేజీ వరకు షుగర్ అదనేది యాడ్ చేసుకొని ఒక గ్లాస్తో వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ అనేవి గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలండి. అలానే ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి పాకం లూజ్ అయిపోయి పిండి అనేది ఎక్కువగా పట్టి జోరుగా అయిపోతుంది, బర్ఫీ అంత పర్ఫెక్ట్గా రాదు. వీడియోలో చూపిస్తున్నట్టు పాకం కన్సిస్టెన్సీ అనేది చేతితో తాకితే ఈ విధంగా ఉంటే మనకి బర్ఫీ పాకం అనేది పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనం ఈ విధంగా మరొకసారి చూపిస్తున్నాను చూడండి, పాకాన్ని ఈ విధంగా పట్టుకుంటే ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి పుట్నాల పప్పు పొడి, ఆ పొడి అనేది కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఈ షుగర్ పాకంలో ఎక్కడా గడ్డలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు మంటని తప్పకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే మనకి పుట్నాల పప్పు అనేది గడ్డ కట్టకుండా షుగర్లోకి బాగా మెల్ట్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా పొడిని ఒక్కసారిగా యాడ్ చేయకుండా ఒక్కొక్క
సహాయంతో కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మనం షుగర్ పాకంలోకి బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు కాస్తంత కరిగించిన నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇలా బర్ఫీని తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేశాను. దీన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు పొడి అనేది ఎక్కడ గడ్డలు కట్టకూడదు. ఇలా కలిపేటప్పుడు తప్పకుండా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం తయారు చేసుకున్న పొడి అంతా సరిగ్గా సరిపోతుందండి. మనకి పాకం అనేది వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికిస్తే తప్పకుండా మనకి చేత్తో తాకినప్పుడు ఎలా ఉందో అలా ఉంటే మనకి తయారు చేసిన పొడి అంతా తప్పకుండా సరిపోతుంది. ఈ విధంగా మనం పొడి అంతా కలుపుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీకు పొడి ఎక్కువగా మిగిలితే దాన్ని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దానిపైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు అనేవి యాడ్ చేసి మరొకసారి మొత్తంగా నువ్వులు ఈ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఈ బర్ఫీలోకి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని కూడా మొత్తంగా యాడ్ చేసి ఈ బర్ఫీలోకి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఈ నువ్వులు చాలా టేస్టీగా ఉంటాయండి తినేటప్పుడు. అలాగే మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి కడాయికి అంటకుండా ఈ విధంగా గరిటె సహాయంతో వచ్చేలాగా రెడీగా ఉండాలి. అప్పుడే మనం బర్ఫీ పర్ఫెక్ట్గా తయారు చేసుకున్నట్టు. ఒకసారి నేను చేత్తో ఒక ఉండలాగా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటే బర్ఫీ కరెక్ట్ అనమాట. అలాగే ఒక ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న బర్ఫీ పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం బర్ఫీ పిండి అనేది ప్లేట్ నిండా అప్లై చేసుకొని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏ షేప్ కావాలంటే ఆ షేపు పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఈ బర్ఫీ అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మనం
ఎక్కడ వాటర్ తగలకుండా
ఎక్కడ వాటర్ తగలకుండా తయారు చేసాము. అలాగే చాలా రోజుల వరకు వేస్ట్ అవ్వదు. అలాగే ఎటువంటి ఫంగస్ అలాంటివి ఏమీ రావన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే చాలా ప్రోటీన్ ఉన్న ఫుడ్ అనమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మనం
ఈ విధంగా
మౌల్డ్ ఉంటే దాంట్లో అయినా ఈ బర్ఫీని తయారు చేసుకోవచ్చు. నా దగ్గర లేదు, ఇలాంటి వెడల్పాటి ప్లేట్లో నేను బర్ఫీ పిండి అనేది ఆరబెట్టుకున్నాను. అలాగే కాస్తంత వేడి తగ్గిన తర్వాత
నైఫ్ సహాయంతో
ఏదైనా నైఫ్ సహాయంతో మనకి కావాల్సిన షేప్లో అనేది బర్ఫీ ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్ అనేది కట్ చేస్తున్నానండి. కాస్తంత గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ బర్ఫీ ముక్కలు అనేవి కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మనకి చాలా త్వరగా ఈ విధంగా పుట్నాల పప్పుతోని బర్ఫీ అనేది తయారు చేసుకోవచ్చండి. అలాగే పిల్లలు ఎంతో ఇష్టంగాను పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలు ఉన్నాయి. మరెన్నో మంచి వీడియోలు నా ఛానల్ని విజిట్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా బర్ఫీని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుని ఒక 5 మినిట్స్ వరకు వదిలేస్తే మనకి పుట్నాల పప్పు బర్ఫీ అనేది తయారైపోతుంది అనమాట.
ఎంతో సింపుల్గాను టేస్టీగా పుట్నాల పప్పు బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవుతూ మీరు కూడా ఇలా తయారు చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన పుట్నాల పప్పు బర్ఫీ అనేది ఇలా తయారు చేసుకోవచ్చు. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు రాసి చూపించండి. Thanks for watching అండి. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. Thanks for watching.